ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నిన్న చెప్పినట్టే SAINDHAV మూవీకి వచ్చినాం. సో ఈరోజు ఫ్యామిలీ తోటి వచ్చినాం. మా కార్ చూడొచ్చు, అజయ్ బ్రో పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాడు. విజయ్ బ్రో అండ్ your daddy, వెనకాల mummy also eagerly waiting for SAINDHAV. Screen 2 మా థియేటర్ వెళ్తున్నాం. After long time Victory Venkatesh movie on screen. అసలు ఈ మూవీ వెంకటేష్ కెరీర్కి 75th film. So pan India లెవెల్లో తీసిర్రు, multiple languages. Full eagerly waiting. Ajay bro,
Venky 75, 75, అందుకే 75 కోసం waiting eagerly.
Eagerly. Ajay bro Venkatesh fan కూడా, ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్, డైహార్డ్ ఫ్యాన్, కానీ వెంకటేష్ కూడా మామూలుగా ఫ్యానే. మా అమ్మకి వెంకటేష్ మూవీస్ అంటే మస్తు ఇష్టం, అందుకోసమే మమ్మీ కూడా చాలా. ఈరోజు సినిమా ఎట్లుందో మా మమ్మీనే చెప్తుంది రివ్యూ. ఓకే చెప్పాలి, రైట్ అమ్మ. ఓకే చలో. ఓకే ఫ్రెండ్స్, ఇన్ టైంకి రీచ్ అయినాం. ఓకే ఫ్రెండ్స్, ఇన్ టైంకి రీచ్ అయినాం థియేటర్కి. అయితే మూవీ మిస్ అవుతుందేమో అని అజయ్ బ్రో వచ్చేటప్పుడు అసలే 100 తీయకుండా నడిపిండు. మా మమ్మీ అయితే ఫుల్ వెయిటింగ్, ఫుల్ హ్యాపీగా నవ్వుతూ వెయిట్ చేస్తున్నారు మూవీ కోసం. ఓకే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంటర్వెల్లో మళ్ళీ మాట్లాడదాం. వెంకీ 75, వెంకీ 75th. Okay friends, ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ అయితే నాకైతే నచ్చింది, బాగుంది. విక్టరీ వెంకటేష్ని తన 75 ఫిలిమ్స్లో చాలా పవర్ఫుల్గా చూపెట్టారు ఈ సినిమాలో. సో నాకు అదైతే అబ్జర్వ్ చేసిన, is very powerful in SAINDHAV. And background music, story, acting అన్నీ బాగున్నాయి ఇప్పటికైతే. మరీ ఓ టాప్ లెవెల్ అని చెప్పలేము, కానీ బాగుంది, not getting bore. మెయిన్గా వెంకటేష్ అయితే next level, very powerful. First హాఫ్కి ఇది ఓకే, సెకండ్ హాఫ్ ఇంకా యాక్షన్ ఎక్కువ ఉంటుంది, ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది, ఇంకా యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. విజయ్ బ్రో, ఎట్లా అనిపించింది?
నిజమే, 75th movie అంటే 75th movie లానే ఉంది. వెంకటేష్ మాత్రం ఒక వేరే లెవెల్. నాకు తెలిసి వెంకటేష్ కెరియర్లో ఇంత యాక్షన్ అయితే ఏ మూవీలో చేసి ఉంటాడని నేను అనుకుంటున్నా. నాకైతే నచ్చింది, ఓకే సూపర్. ఇక నెక్స్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ చూస్తే అది కన్క్లూజన్ అయిపోతుంది.
అదే బ్రో, ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్?
ఘోరమైన అంత వైలెన్స్ అని ఎప్పుడు చూడలేదు. 7 ఫిలిం అంటే ఏమనుకున్నా కానీ ఫుల్లీ యాక్షన్, ఫుల్లీ యాక్షన్ తోటే ఉంది. ఇప్పుడు సెకండ్ హాఫ్ చూద్దాం, యాక్షన్ తోటే ఉంది ఇప్పటికైతే. ఓకే చూద్దాం.
చెప్పిన ఫ్రెండ్స్, సో అలా కూడా అట్లా అనిపించిందట. వెరీ పవర్ఫుల్గా ఉన్నారు వెంకటేష్ అయితే సినిమాలో. సో ఇప్పుడు వెళ్తున్నాం మళ్ళీ సెకండ్ హాఫ్ చూడడానికి. నేనైతే ఇంకా మోర్ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, కానీ యాక్చువల్గా వెంకటేష్ అంటేనే ఫ్యామిలీ మ్యాన్, కానీ 75th movie అయినా ఏమో కానీ తెలియదు, ఫుల్ యాక్షన్ ఉంది. అండ్ మూవీ స్టార్ట్ అయినట్టుంది ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ సెకండ్ హాఫ్ అయ్యాక మాట్లాడదాం ఫ్రెండ్స్. ఇప్పుడే సెకండ్ హాఫ్ కూడా మూవీ అయిపోయింది. సో విక్టరీ వెంకటేష్ ఫ్యాన్ మా అమ్మకి అడుగుదాం సినిమా ఎట్లా అనిపించిందో. అమ్మ ఎట్లా అనిపించింది సినిమా?
సూపర్ ఉంది నాన్న.
సూపర్ ఉందా?
కూతురు కోసం తండ్రి పడే ఆవేదన తపన నిజంగా నాకు చాలా నచ్చింది.
ఓ very good, correct. మా అమ్మ చెప్పినట్టు చాలా కరెక్ట్. సెకండ్ హాఫ్లో చాలా ఎమోషనల్ అయిపోయినాం, ఎమోషనల్గా ఉంది.
నిజంగా ఎమోషనల్ రా.
ఒక తండ్రి
తండ్రి పాప కోసం ఎంత అవుతాడని నిజంగా చాలా టెన్షన్ బాధ అనిపించింది.
అది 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 కరెక్ట్. ఓకే నాన్న ఎట్లా అనిపించింది? బాగుందా సినిమా?
చాలా బాగుంది నాన్న.
చాలా బాగుందట. మా డాడీ కూడా నచ్చింది. నిజమే అండి, వెంకటేష్ అంటేనే ఫ్యామిలీ మ్యాన్, ఎమోషనల్ అంటేనే తెలుగు ఇండస్ట్రీలోనే వెంకటేష్కి ఉన్నంత లేడీ ఫ్యాన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ ఎవరికి ఉండరు. సో అది ఎక్కడో మిస్ అయింది. యాక్షన్ అనుకున్నాం కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి అంతా ఎమోషనల్ అయిపోయింది. బాగుంది సినిమా, తప్పకుండా చూడొచ్చు ఒకసారి. Okay Ajay bro.
Bro first half కంటే సెకండ్ హాఫ్ లాస్ట్ క్లైమాక్స్ వచ్చేసరికి మొత్తం ఎమోషనల్ చేసి పడేసారు బ్రో. సారా పాప గురించి ఇక వేరే లెవెల్ ఉంది అసలు ఎమోషనల్. లాస్ట్ అయితే సెకండ్ హాఫ్ మాత్రం వేరే లెవెల్. క్లైమాక్స్ వచ్చి మొత్తం కంటతడి. నేను కూడా కొంచెం ఎమోషనల్గా అయిపోయాను. ఫస్ట్ హాఫ్ మొత్తం యాక్షన్ యాక్షన్ కానీ క్లైమాక్స్ వచ్చేసరికి ఎప్పుడేసారి చాలా ఎమోషనల్ అయిపోయాను బ్రో. అసలు సూపర్ ఉంది సినిమా కూడా.
ఓకే
సెకండ్ హాఫ్ మాత్రం సినిమాకి ప్రాణం. సూపర్.
ఓకే, విజయ్ బ్రోకి అవకాశం ఇద్దాం. Vijay bro, few words.
Super bro. Second half మాత్రం యాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్. యాక్షన్ లవర్స్కి మాత్రం చాలా అంటే చాలా ఇష్టపడతారు. వెంకటేష్ని ఫ్యామిలీ, ఇండివిజువల్ ఫ్యామిలీ హీరోనే, దీంట్లో మాత్రం యాక్షన్ హీరో అయిపోయింది. Super, second half excellent, super, చాలా బాగుంది.
హీరో ఎంత బాగా యాక్ట్ చేసిండో, ఎంత యాక్షన్ ఉందో, విలన్ కూడా నవాజుద్దీన్ సిద్దికిని తీసుకోవడం అయితే డైరెక్టర్ అసలు బెస్ట్ థింగ్ అనుకోవాలి. అంత బాగా విలన్ యాక్టింగ్ ఉంది. అండ్ సారాపాప యాక్టింగ్ అయితే ఆస్కర్ అంతే ఇంకా.
వేరే లెవెల్.
ఓకే ఫ్రెండ్స్, రివ్యూ తొందరగా అప్లోడ్ చేసేస్తాం. అండ్ మా ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఒకవేళ మళ్ళీ నాగార్జున మూవీ చూస్తే ఫీడ్బ్యాక్, రివ్యూ వీడియో మీకు ఇస్తాం. Okay, bye bye.